నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికలపైనే ఇవాళ ప్రధానంగా గులాబీ లీడర్లలో టెన్షన్ పట్టుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రధానంగా ఇవాళ చేరికల వైపు బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీస్తుంటే ఇక వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఫలితాలే పార్టీ భవిష్యత్తును నిర్ణయించే పరిస్థితి ఉంటుందనే దాంట్లో గెలుపోటముల పైన కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం ఆరాధిస్తున్నట్లు తెలుస్తుంది. అన్నా లోక్సభ ఎన్నికల్లో పార్టీ పరిస్థితి ఎట్లుంటదే అనేది ఇవాళ ఖచ్చితంగా పెద్ద ఎత్తున పార్టీ మీద జనాల్లో కోపం పోయిందా, సారు మీటింగ్లకు జనాలు బాగానే వస్తున్నారు కదా, కానీ ఒక్క ఎంపీ సీట్ అయినా గెలవగలమా అన్న ఒక ప్రధానంగా ఇవే క్వశ్చన్స్ ఇవాళ ప్రధానంగా చర్చకు వస్తున్నాయి. అయితే ఒకవేళ ఒక్క సీట్ కూడా గెలవకపోతే గ్రామాల్లో మన పార్టీ జెండాలు పట్టుకునే వాళ్ళు ఉంటారా అనే లీడర్లు చర్చించుకుంటున్నట్టుగా కూడా కొంత ప్రధానంగా తెలుస్తుంది. అయితే గౌరవప్రదమైనటువంటి రిజల్ట్స్ రావాలని కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఆశిస్తున్నారు, ఆ దిశగా ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే రాష్ట్రంలో మెజారిటీ ఎంపీ స్థానంలో Congress వర్సెస్ బీజేపీగానే పెద్ద ఎత్తున పోటీ ఉండగా కేవలం రెండు మూడు స్థానాల్లో మాత్రమే బీఆర్ఎస్ కొంత ముఖాముఖి పోటీలో నిలుస్తూ త్రిముఖ పోటీ ఇస్తున్నటువంటి పరిస్థితి. అయితే సర్వేల్లో వెల్లడవుతున్న టాక్ ప్రధానంగా ఇది వినిపిస్తుంది. కేవలం ఒక్క స్థానంకే బీఆర్ఎస్ పరిమితం అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. క్షేత్రస్థాయిలో ఎన్నికల ప్రచారం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ లీడర్లు సైతం ఇదే అభిప్రాయంతో ప్రధానంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికల్లో పార్టీకి సానుకూల పరిస్థితులు లేవని ఇంటర్నల్ మీటింగ్స్ లో లీడర్లందరూ కూడా మాట్లాడుకుంటున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఎక్కడ చూసినా Congress బీజేపీ మధ్యనే పోటీ ఉంది. మేము రెండు స్థానాల్లోనే కొంత సెకండ్ ప్లేస్ లో ఉంటాము, ఈ ఎన్నికల్లో ఒక్క సీటు గెలిస్తే చాలు, ఒకవేళ ఆ ఒక్క సీటు కూడా గెలవకపోతే మా పార్టీ పరిస్థితి గోవిందా అనే చర్చ ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్ లో వినిపిస్తుంది. సో ఇక తాజాగా ఇదే స్టేట్మెంట్ మాజీ మంత్రి కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ నాయకుల మధ్య చేసినట్టు తెలుస్తుంది. పార్టీ ఫీల్డ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితులు గ్రహించినటువంటి KCR ఈ ఎఫెక్ట్ క్యాడర్ పై పడకుండా ఉండేందుకు ఎనిమిది నుంచి పన్నెండు స్థానాల్లో గెలిచి ఖచ్చితంగా కేంద్రంలో కీలకంగా మారతామంటూ కూడా బూస్టింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారనే టాక్ కూడా ఇవాళ బీఆర్ఎస్ పైన ఉంది. అయితే పదిహేడు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ కేవలం ఒక్క మెదక్ స్థానంలోనే గెలుస్తామనే ఆశలు ప్రధానంగా ఇవాళ పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ దిశగా ప్రచారం కూడా సాగుతుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ పార్లమెంటు పరిధిలో ఆరు స్థానాల్లో బీఆర్ఎస్, అట్లాగే ఒకటి Congress విజయం సాధించినటువంటి పరిస్థితి ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీల్లో. అలాగే అక్కడ KCR పట్ల ప్రజల్లో సానుభూతి కూడా కొంత ఉంది. గజ్వేల్, సిద్దిపేట వాళ్ళకు కొంత గ్రౌండ్ క్లియర్గా కనిపిస్తుంది. మరోవైపు ఆ స్థానాల్లో ఎలాగైనా విజయం సాధించాలనే పట్టుదలతో మాజీ మంత్రి హరీష్ రావు చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు అక్కడ అభ్యర్థి ఎవరైతే వెంకట్రామరెడ్డి ఉన్నాడో ఆయన కూడా కొంత ఎమ్మెల్సీగా స్థానికంగా కొంత ప్రజలతో నేరుగా సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి, అక్కడే కలెక్టర్గా పనిచేసినటువంటి అనుభవం ఉంది. దీంతో మెదక్ సీట్ను సొంతం చేసుకుంటామనే ఒక ధీమాలో ఇవాళ గులాబీ పార్టీ లీడర్లు స్పష్టంగా కనిపిస్తున్నారు. మరోవైపు ఆయనకు కూడా కొంత ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా రైతుల్లో కొంత వ్యతిరేకత ఉందని చెప్పినప్పుడు కూడా అది పూర్తి స్థాయిలో లేదనేది గ్రౌండ్లో తెలుస్తోంది. అయితే మాజీ సీఎం KCR చేపడుతున్నటువంటి రోడ్ షోలకు కొంత జనాలు కూడా పెద్ద సంఖ్యలో వస్తుండడం, పదేళ్ల పాటు సీఎంగా పనిచేసినటువంటి KCR ప్రతిపక్ష నేతగా ఏం మాట్లాడతారో కొంత వినేందుకు ఆసక్తి చూపడం ప్రజలందరూ కూడా. సో ఇక సీఎంగా ఉన్నప్పుడు KCR కేవలం పబ్లిక్ మీటింగ్స్కు మాత్రమే వచ్చేవాళ్ళు, ఆ సభలకు వెళ్ళినటువంటి వారు కూడా ఆయన కొంత దూరంగా చూశారు. కానీ ప్రస్తుతం రోడ్ షోలు నిర్వహించడం వల్ల ఆయన కొంత దగ్గరగా చూడొచ్చనే కారణంతో జనాలు పెద్ద ఎత్తున వస్తున్నారు. మరోవైపు ప్రధానంగా కొంత బీఆర్ఎస్ పట్ల కొంత సింపతి కూడా కూడా యాడాన్ అవుతుందనే ఒక చర్చ కూడా జరుగుతుంది. అయితే KCR రోడ్ షోలకు వస్తున్నటువంటి ప్రజలను చూసి Congress పట్ల వ్యతిరేకత కూడా కొంత మొదలైంది అని చెప్పే ప్రయత్నం కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. అయితే రానున్నటువంటి రోజుల్లో ఆ వ్యతిరేకత మరింత పెరిగి తమకు అనుకూలంగా ఈ పార్లమెంట్ ఎన్నికలు మారే అవకాశం ఉందనే లెక్కలు కూడా గులాబీ పార్టీలు ఆ నేతలు వేస్తున్నటువంటి పరిస్థితి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ కు క్షేత్రస్థాయిలో రోజు రోజుకు కొంత ప్రతికూల పరిస్థితులను కొంత క్రియేట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మెజారిటీ మంది లీడర్లు కొంత లీడర్లైనా క్యాడర్ అయినా కూడా పార్టీతో ఉండేందుకు ఇంట్రెస్ట్ గా చూపడం లేదు. రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి పార్టీలోనే అధికార పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. అయితే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఐదుగురు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు పార్టీని వీడారు. వరంగల్ ఎంపీ అభ్యర్థిగా పేరు ప్రకటించిన తర్వాత కూడా కడియం కావ్య Congress గూటికి వెళ్లి అక్కడ Congress పార్టీ అభ్యర్థిగా పోటీ దిగారు. ఇక ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే దానం నాగేందర్, కడియం శ్రీహరి, అట్లాగే తెల్లం వెంకట్రావు, ఈ ముగ్గురు కూడా Congress లో చేరినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే క్షేత్రస్థాయిలో ఉండే లీడర్లు ఎన్నికల్లో పనిచేసేందుకు కొంత ముందుకు రావడం లేదనే టాక్ కూడా ప్రధానంగా వినిపిస్తుంది. కొన్ని సెగ్మెంట్లలో లీడర్లు ఎవరైతే పార్లమెంట్ అభ్యర్థులుగా ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో అసెంబ్లీలో పోటీ చేసినటువంటి అభ్యర్థులైనా ఇవాళ ప్రధానంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంత సహకరించలేదనే ఒక అభిప్రాయం కూడా వినిపిస్తుంది. మరొక అంశం ఏంటంటే కొంత ఒక చర్చనీయాంశంగా అవుతున్నటువంటి అంశం ఏంటంటే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ ప్రధానంగా స్ట్రాంగ్ గా ఉన్నటువంటి ఆ ఓట్ బ్యాంక్ కొంత బీజేపీకి కూడా కొంత షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే ఒక ఊహాగానాలు ప్రధానంగా స్ప్రెడ్ చేస్తూ కొంత బీఆర్ఎస్ ఓటర్లను స్ప్లిట్ చేసే కార్యక్రమం కూడా కొంత వ్యూహాత్మకంగా జరుగుతుంది. సో ఖచ్చితంగా అట్లాంటిది గ్రౌండ్ లెవెల్లో కనిపించట్లేదు, కేవలం ఒక ప్రచారం మాత్రమే చేస్తూ ఉన్నారు. దీంతో ఖచ్చితంగా ఇవాళ ఒక సీటు మెదక్ సీటు మాత్రమే కొంత బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. For more please watch hashtag.